ఒకసారి జ్యేష్టాదేవి లక్ష్మీదేవి కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాయట ఇద్దరు వెళ్ళి స్వామి స్వామి మా ఇద్దరిలో ఎవరు ఉంటాం అని చెప్పండి అని అడిగారు అడిగితే విష్ణుమూర్తి అన్నారు అమ్మాయి నేను ఏం చెప్పలేను కానీ అదిగో నారదుడు వస్తున్నాడు కదా ఆయన్ని కనుక్కోండి ఆయన కరెక్ట్గా చెప్తాడు అని నారదుడు వచ్చాడు దేవర్షి మేము ఇలాగా వాదించుకుంటున్నాం అక్కా నేను మా ఇద్దరులో ఎవరు అందంగా ఉంటారు అమ్మ నేనైతే చెప్పలేను కానీ ఈ ప్రశ్నకు సమాధానం కాశీ క్షేత్రంలో ఒక దరిద్రుడు ఉన్నాడమ్మ ఒక దరిద్ర బ్రాహ్మడు వాడేప్పుడు ఇంట్లో నిద్రపోతూనే ఉంటాడు వాడు కాబట్టి సూర్యుడు వచ్చేడా చిన్న రోజు వాడికి అనవసరం ఎప్పుడూ తినడాన్ని నిద్రపోవడం అందువల్ల దరిద్రంతో బాధపడుతుంది ఆయన అడగండి అతను అడిగితే కరెక్ట్గా చెప్తాడు మీకు సమాధానం అన్నాడు లక్ష్మీదేవి దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి ఇద్దరూ కలిసి కాశీ నగరానికి వచ్చి ఆ బ్రాహ్మణు ఇంటి దగ్గరికి వెళ్ళారు సాయంత్రం చీకటపడేటటువంటి సమయం అనమాట తలుపు కొట్టాట అప్పుడే నిద్ర లేచి వీళ్ళు తలుపు కొట్టగానే ఆవలించుకుంటూ వచ్చి తలుపు తీసాడు తలుపు తీసేటప్పటికి లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వచ్చి కూర్చున్నారు ఏంటమ్మా ఇలా వచ్చారు మీరు అన్నట్టు ఏం లేదయా మా ఇద్దరికి ఒక పోటీ వచ్చింది మా ఇద్దరు ఎవరు అందంగా ఉంటారో చెప్పు దాన్ని బట్టి నీకేమి ఇవ్వాలో మేము చేస్తాం నీకు ఉప ఉపకారం చేస్తాం అన్నట్టు అనేటప్పటికి ఆయన అడిలిపోయేట ఒక్కసారి ఇప్పుడు లక్ష్మీదేవి అందంగా ఉందంటే జ్యేష్టాదేవి జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి అందంగా ఉందట నిన్ను పట్టుకుంటారా అని పట్టుకుంటుంది అదే కనుక అన్నం అందంగా అయితే ఆవిడతోటే ఉండడం లక్ష్మీదేవి వెళ్ళిపోయింది కాబట్టి ఏం చేయాలో ఒక్క నిమిషం ఆలోచించి జగన్ మాత్రమే ప్రార్థించటమ్మా ఏదో ఒక మార్గం చూపిస్తుల్లి అని చెప్పేసి వెంటనే ఒక ఆలోచన వచ్చింది అమ్మ మీరిద్దరూ ఒక్కొక్కరుగా నా గుమ్మ దాకా వెళ్ళి తిరిగి రండి అన్నట్టు ముందు లక్ష్మీదేవి అందంగా వయ్యారంగా గల్లు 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 అని నడుచుకుంటూ గుమ్మ దాకా వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చి కూర్చుంది తర్వాత దరిద్రదేవత వంకరగా వంకరగా వంకర టెంకరగా అడుగులు వేసుకుంటూ ఇనపగ్జ్జల శబ్దం చేసుకుంటూ కంగు కంగుమని గుమ్మం దాకా వెళ్ళి వచ్చి కూర్చున్నారు ఇప్పుడు చెప్పి మేమే ఎవరు అందంగా ఉన్నాం ఆయన అన్నాడు ఏం లేదమ్మా ఇంట్లోంచి నా దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోతుంటే దేవత చాలా అందంగా ఉంది గుమ్మం దగ్గర నుంచి లోపల నా దగ్గరికి వస్తుంటే లక్ష్మీదేవి అందంగా ఉందమ్మా ఇద్దరూ అందగట్లే నువ్వు వెళ్ళిపోతుంటే బాగున్నావు ఆవిడ వస్తుంటే బాగుంది పై నుంచి నారదుడు చూసి ఎవరైనా నీ దరిద్రం పోయే టైం వచ్చిందిరా ఐశ్వర్యోగం పట్టే టైం వచ్చింది అందు గురించి నీ దగ్గరికి పంపించాను వీళ్ళని అని ఆశీర్వదం చేశాను